బాబాయ్ ఎట్లున్నావు? మంచిగున్నావా?
మంచిగా ఉన్నా సార్.
గవర్నమెంట్ అన్నీ వస్తున్నాయా? పింఛను ఇట్లా అంతే?
ఇప్పుడైతే పెన్షన్ వస్తున్నది సార్.
అంటే ఇంతకుముందు లేదా?
ఇంతకుముందు
ఆ. ఏం lagacharlaలో ఏంది పరిస్థితి మరి? ఇప్పుడు ఫార్మా కంపెనీ తీసేసిండ్రు మీరు కొట్లాడినందుకు.
మేమేం కొట్లాడలేదు సార్, మా భూములు లేవు అక్కడ, మా భూములు ఇవే.
ఆ.
అక్కడ భూములు పోయేటోళ్ళు కొట్లాడరు, మేము పోలే, మా భూములు అది అక్కడ.
అంటే మీ భూమి లేదేమో దాంట్లో. ఆ. అంటే వస్తే మంచిగా ఉండేనా ఎట్లా?
వస్తే ఇష్టమని అందరూ ఇష్టపడలేదు సార్. వస్తే మా ఫార్మా గురించి మటుకు
ఆ. అంటే ఫార్మా వస్తే జాబులు వస్తాయనే రావనే లేకపోతే?
ఫార్మా ఇష్టమని ఇది చేసిండ్రు అందరూ.
ఓకే, కల్తీ అవుతుంది అవి ఇవి.
అందరూ ఉండోళ్ళు లేని వాళ్ళు అందరూ పాల్గొన్నారు.
అంటే ఎవరు రైతులా లేకపోతే భూములు ఇచ్చిన వాళ్ళ లేకపోతే?
భూముల వాళ్ళు ఉండరు, కొంతమంది రైతులు చూద్దామన్న వాళ్ళు కూడా ఉండరు. ఇట్లా చూద్దామన్న పోయిన వాళ్ళు ఉండరు.
ఆ.
భూముల వాళ్ళు దాడి చేసుకున్నారు, వాళ్ళకి బాధ ఉండదు చేసుకున్నారు.
దాడి నిజంగానే రైతులే చేసిండ్రా లేకపోతే ఎవరన్నా వేరే
వాళ్ళు భూములలో చేసిండ్రు సార్, పక్కలు ఏం చేస్తారు?
భూములు ఇచ్చిన వాళ్ళు?
భూములు పోయేటోళ్ళు అనేది పుకారు వెళ్ళిన వాళ్ళు వాళ్ళు చేసిండ్రు.
ఓకే, భయపడి చేసిండ్రు.
భయపడేం లేదు, చేస్తాం బతికితే బతుకుతాం, అవి పోయినాక ఇంకేం చేస్తాం అన్నట్టు చేసిండ్రు.
అమ్మ. ఆ.